అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? మేమంతా బాగున్నామండి. ఈ సమ్మర్లో నేను ఇక్కడ యుఎస్ఏలోనే మజ్జిగ మిరపకాయలు చేసుకున్నానండి. challa mirapa kayulu, ఊరు మిరపకాయలు అంటాం కదా మన సైడు, అవి నేను ఇక్కడే ట్రై చేశాను. బట్ ఈ మిరపకాయలు చాలా చప్పగా ఉన్నాయండి, అస్సలు కారమే లేవు. అందుకనేసి ఇంకా దాంట్లో విత్తనాలు తీయలేదు, క్లీన్ చేసి పెట్టుకున్నాను. కోసుకొని ప్రతి ప్రతి మిరపకాయకి ఘాటు పెట్టుకొని కోసుకొని పెట్టుకున్నానండి. దీనికోసము నేను ఒకటిన్నర కేజీ మిరపకాయలు తీసుకున్నాను. దానికి సెవెన్ ఫిఫ్టీ ఎంఎల్ కర్డ్ తీసుకున్నానండి. తీసుకొని మిక్సీలో బాగా వేసేసి నున్నగా రుబ్బుకున్నానండి, కొంచెం పలచగా వచ్చేటట్లు. అండ్ ఆ పెరుగుకే ఒక రెండు వందల యాభై గ్రాముల వాటర్ కలుపుకున్నాను. అంటే ఒకటిన్నర కేజీ మిరపకాయలకి నాకు ఒక లీటర్ వరకు పెరుగు విత్ వాటర్ పట్టిందండి. తర్వాత కాస్కోలో అమ్మే ఒక ఎల్లో లెమన్ ఉంటుంది కదా, ఆ నిమ్మకాయని వేసేసాను. కాస్కోలో అది పెద్దది ఉంటుంది కదా, ఒక నిమ్మకాయ సరిపోయిందండి. ఒక నిమ్మకాయ పిండేసుకున్నాను. తర్వాత అదంతా బాగా కలుపుకొని నేను ఒకటిన్నర కేజీ మిరపకాయలకి ఆల్మోస్ట్ టూ హండ్రెడ్ గ్రామ్స్ ఉప్పు వేసుకున్నానండి. నాకు టూ హండ్రెడ్ గ్రామ్స్ ఉప్పు అయితే పట్టింది. కొంచెము అది చెడిపోకుండా ఉండాలంటే కొంచెం ఉప్పగానే ఉండాలి కదా అది, అందుకనేసి కొంచెం ఎక్కువ వాడాను. దానికంటే ముందర నేను మిరపకాయలన్నిటికీ ఘాటు పెట్టుకున్నానండి. విత్తనాలు అయితే తీయలేదు, ఎందుకంటే మిరపకాయలు చాలా చప్పగా ఉన్నాయండి, అస్సలు కారమే లేదు. మాకు ఇవే దొరికాయి, సో వీటికే పెట్టుకుందామనేసి డిసైడ్ అయ్యాము. ఫస్ట్ టైం పెడుతున్నాను. యుఎస్ వచ్చిన తర్వాత కొంచెం ఎండలు బాగుంటున్నాయి ఈ వీక్ అంటే కొంచెం స్టార్ట్ చేశాను అనమాట ఇక్కడ పెట్టడానికి. వన్ లీటర్ పెరుగు విత్ నీళ్ళు ఉన్నాయి కదా, వాటిలో ఉప్పు వేసుకుని నిమ్మకాయ వేసుకున్నాం కదా, దాంట్లోకి ఘాటు పెట్టుకున్న మిరపకాయలన్నిటినీ వేసేసానండి. వేసేసి మొత్తం మునిగే మునిగే వరకు మొత్తం అంత మిరపకాయలన్నీ మునిగే వరకు కలుపుకోవాలండి బాగా. అంతటికి పెరుగు ఆ మజ్జిగ అంతా పట్టాలన్నమాట, నీట్గా బాగా నానాలి యాక్చువల్గా. సో మనము ఒక డబ్బా లాంటిది పెట్టుకొని దాంట్లో వేసుకొని పెరుగంతా దాంట్లో వేసేసుకుంటే బాగా నానుతుందండి. సో అలా నానేంత వరకు పెట్టుకోవాలన్నమాట. అంత పెరుగంతా వేసేసుకొని ఓవర్ నైట్, నేను ఇది ఈవినింగ్ చేశాను, సో ఓవర్ నైట్ పెరుగులోనే సోక్ చేసేసుకున్నాను అనమాట. సోక్ చేసుకున్న తర్వాత మరుసటి రోజు మార్నింగ్కి కొంచెంగా ఊరాయండి పచ్చి మిరపకాయలు పెరుగులోకి. పెరుగు ఉప్పు నిమ్మకాయ బాగా పట్టింది. సో నేను ఒక ఎండలో ఒక చిన్న టేబుల్ వేసుకొని దాని మీద ఒక కవర్ వేసుకొని దాని మీద ఆ మిరపకాయలన్నీ ఆరబెట్టుకున్నానండి. పెరుగు పెరుగు వేయకుండా కొంచెం విదిలించుకుంటూ, అంటే పెరుగు రాకుండా విదిలించుకుంటూ కొంచెం పిండుకుంటూ మిరపకాయలను అయితే ఆర ఆరబోసుకోవాలన్నమాట. మిగిలిన పెరుగుని కొంచెం క్యాప్ వేసేసి మళ్ళీ ఇంట్లోకి పెట్టేసుకోవాలండి. ఈ విధంగా నైట్ అయ్యేసరికి మళ్ళీ ఆ మిరపకాయలన్నీ తీసుకొని సేమ్ ఆ పెరుగులోనే వేసేసి మళ్ళీ నానబెట్టుకోవాలన్నమాట. ఆ మిరపకాయలన్నీ పెరుగును అబ్జర్వ్ చేసుకొని తర్వాత మొత్తం పెరుగు డబ్బాలో ఉన్న మొత్తం పెరుగు అయిపోవాలన్నమాట. అయిపోయే వరకు మనం అట్లానే ఎవ్రీడే రిపీటెడ్గా చేయాలన్నమాట. మాకు రెండు రోజులు మూడు రోజులు ఎండ బాగా వచ్చిందండి, తర్వాత రాలేదు. ఇండియాలో అంటే రెండు రోజుల్లో ఎండిపోయింది, నాకు త్రీ వీక్స్ పట్టింది. చిన్న చిన్నగా ఎండ వచ్చినప్పుడు పెట్టుకుంటా రావాలి, మళ్ళీ వర్షం వచ్చేస్తుంది లేదా క్లైమేట్ చల్లగా అయిపోతుంది, మళ్ళీ గబగబా తీసుకొని లోపల పెట్టుకుంటూ రావాలి. ఇలా అయ్యేసరికి ఆల్మోస్ట్ త్రీ నుంచి త్రీ వీక్స్ పైనే పట్టిందండి మొత్తం మిరపకాయలు ఎండటానికి. సో ఈ విధంగా పొద్దున ఎండబెట్టేది, తర్వాత ఈవినింగ్ నైట్ మళ్ళీ మిగిలిన పెరుగులోకి అది వేసుకుంటూ రావాలండి. మొత్తం పెరుగంతా మిరపకాయలంతటికీ లాగేసుకోవాలన్నమాట. ఎండుతూ పెరుగులో నానబెట్టుకుంటే ఉంటూ ఉంటే ఒక త్రీ ఫోర్ డేస్కి అంతా ఆ పెరుగంతా అయిపోతుంది, మజ్జిగంతా అయిపోతుంది. మళ్ళీ కేవలం మిరపకాయల్ని ఒక ప్లేట్లో వేసుకొని లేదా ఒక షీట్ మీద అట్లనే ఆ షీటే వేసుకొని పెట్టుకోవచ్చు అనమాట. మాకైతే చాలా రోజులు పట్టింది. ఫస్ట్ టైం ట్రై చేశాను, బట్ చాలా రోజులు పట్టిందండి. కొంచెం కష్టమేసింది ఈ క్లైమేట్కి. అంటే మేము నియర్ టు నయాగరా ఫాల్స్ ఉంటాం కదా, సో మా క్లైమేట్ చాలా చల్లగా ఉంటుంది. సో నాకైతే త్రీ వీక్స్ పట్టింది. ఎనీహౌ నేను కూడా యూఎస్ఏలో మజ్జిగ మిరపకాయలు, అదే మన చల్ల మిరపకాయలు చేసేసాను. సో బాగా వచ్చాయండి, టేస్ట్ మాత్రం చాలా బాగుంది, చప్పగా ఉన్నాయి, కారం మాత్రం లేవండి. Thanks for watching. నమస్తే.